ఆడరె పాడరె చెలులారా అచ్చెరు వొందగ ఆండాలు. ఆడరె పాడరె చెలులారా అచ్చెరు వొందగ ఆండాళ్ళు. ఆనందముతో విభుచేరి నవ్వులు రువ్వగ ఆండాళ్ళు. ఆనందముతో విభుచేరి నవ్వులు రువ్వగ ఆండాళ్ళు. ఆడరె పాడరె చెలులారా అచ్చెరు వొందగ ఆండాళ్ళు. పన్నీటి జలకములాడించగ శ్రీ గంధమునొద్దరె చెలులారా నున్నటి మేనికి నయగారముగా నలుగు పెట్టరే సతులారా. పన్నీటి జలకములాడించగ శ్రీ గంధమునొద్దరె చెలులారా నున్నని మేనికి నయగారముగా నలుగు పెట్టరే సతులారా. పట్టు పరికిణి పీతాంబరముతో సింగారించరు చెలులారా ముద్దుల గోదారంగనికై పూబంతుల నల్లర సతులారా. పట్టు పరికిణి పీతాంబరముతో సింగారించరు చెలులారా ముద్దుల గోదారంగనికై పూబంతుల నల్లర సతులారా. ఆడరె పాడరె చెలులారా అచ్చెరు వందగాండాలు. ఆనందముతో విభుచేరి నవ్వులు రోవగాండాలు. ఆడరె పాడరె చెలులారా అచ్చెరు వందగాండాలు. చెక్కిలి సిగ్గులు దోసిట పట్టగ గాజులు తొడగరె చెలులారా కెంపుల హారము కాంతులీనగా మెడను వేయరే సతులారా. చెక్కిలి సిగ్గులు దోసిట పట్టగా గాజులు తొడగరె చెలులారా కెంపుల హారము కాంతులీనగా మెడను నెయ్యరే సతులారా. కళ్యాణ తిలకము బుగ్గన చుక్కతో దిష్టి తీయరే చెలులారా రంగనాయకిని అలరించగ శ్రీ మీరాడరే పాడరే సతులారా. కళ్యాణ తిలకము బుగ్గన సుక్కతో దిష్టి తీయరే చెలులారా రంగనాయకిని అలరించగ మీరాడరే పాడరే సతులారా. ఆడరే పాడరే చెలులారా అచ్చెరు వందగాండాలు. ఆడరే పాడరే చెలులారా అచ్చెరు వందగాండాలు. ఆనందముతో విభుచేరి నవ్వులు రువ్వగాండాలు. ఆడరే పాడరే చెలులారా అచ్చెరు వందగాండాలు.